JOURNALIST MANDAGIRI. ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్స్ నేడు విడుదలయ్యాయి. అత్యంత ట్రాక్ రికార్డ్ కలిగిన పార్థస పార్థదాస్ చాణక్య సర్వే వాళ్ళు అంచనా ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై శాతం ఓట్ షేర్ వస్తుందని, తెలుగుదేశం పార్టీ కూటమికి నలభై ఆరు శాతం ఓట్ షేర్ వస్తుందని, కాంగ్రెస్ అలయన్స్కి రెండు పాయింట్ ఐదు శాతం, అదర్స్కి వన్ పాయింట్ ఫైవ్ శాతం వస్తాయని ఇలా అంచనా వేశారు. వీళ్ళు వైఎస్ఆర్సీపీకి నూట పది నుంచి నూట ఇరవై స్థానాలు, టీడీపీ కూటమికి యాభై ఐదు నుంచి అరవై స్థానాలు అంచనా వేశారు. ఇక్కడ దాదాపుగా పార్థదాస్ సర్వే గత కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో కరెక్ట్గా ఇచ్చింది, వంద శాతం ట్రాక్ రికార్డు ఉంది. ఇప్పుడు జాతీయ స్థాయిలో సర్వే సంస్థ పనిచేస్తుంది. పార్థదాస్ సర్వే సంస్థ చాణక్య ప్రాజెక్ట్ వాళ్ళు నూట పది నుంచి నూట ఇరవై స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని, తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని చాణక్య సర్వే అంచనా వేస్తుంది.